ఇచ్చేసేయ్.
వాళ్ళకు కూడా దండం పెట్టు, వాళ్ళకి ఇచ్చిరా పో, దండం పెట్టరా.
ఏం స్వామి మీరు అసలు వస్తామ్మా. అమ్మా ఇచ్చారా? అయినా మళ్ళీ ఒకసారి తీసుకోండి అమ్మా. అవి ఏం చేసుకోవడానికి అవి? అక్క మర్చిపోదు, ఒక్క ఛాన్స్ ఉండక. అగ్గిపెట్టె గుర్తు. ఇప్పుడు చిన్న మీటింగ్ ఉంది, రండమ్మా. పెద్దమ్మా మర్చిపోకు.
అన్న ఇక్కడ మాట్లాడదు, ఇది బీసీ కాలనీ, ఇక్కడ మాట్లాడదు.
మాట్లాడు. ఆటో పిలువు, ట్రాక్టర్ పిలువు. ప్రసాద్ కొంచెం సర్దుకునేసరికి ఆలస్యం అయింది, తప్పే అనుకోకుండా. మేము కూడా కొత్త, ఇక కొంచెం ఏర్పాట్లు చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నారు, దయచేసి కోపడకండి.
గట్టెలాగి.
తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ నెల 13వ తారీఖు మీరందరూ కూడా మీకు నచ్చిన ఏదో ఒక పార్టీకైతే తప్పనిసరిగా ఓటు వేయడానికి బయటికి రావాల్సి ఉంటుంది. ఓటు వేసే ముందు నేను చెప్పే ఒక 5 నిమిషాల మాటలు వినాలని హృదయపూర్వకంగా మీకు నమస్కరిస్తూ అడుగుతున్నాను. ఖమ్మం పార్లమెంటు బరిలో 3 ప్రధాన పార్టీల అభ్యర్థులు ఎంపీలుగా పోటీ చేస్తున్నారు. మొదటిగా భారతీయ రాష్ట్ర సమితి అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారు. ఆయన చౌదరి గారు అన్న విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు ఇప్పటికి 10 సంవత్సరాలుగా ఈ జిల్లాకు ఎంపీగా ఉన్నది ఆయనే. మళ్ళీ నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు ఎన్నికల బరిలో ఆయన నిలబడ్డారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఆయన అభిమానించేవారు ఉండొచ్చు, ఆయన పార్టీని అభిమానించేవారు ఉండొచ్చు, వ్యక్తిగతంగా కేసీఆర్ గారి అభిమానులు కూడా ఉంటే ఉండుండొచ్చు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అయితే నేనేమడుగుతున్నానంటే, మీ దగ్గర ఆస్తులు ఉంటే ఉండొచ్చు, మీరు పెద్ద కులాలకు సంబంధించిన వ్యక్తులైతే అయ్యుండొచ్చు, వేల కోట్ల రూపాయల డబ్బు మీకుంటే ఉండుండొచ్చు, ప్రధాన పార్టీలు సీటు మీకు ఇస్తే ఇచ్చుండొచ్చు. అయితే ఓటు అడగడానికి నువ్వు నా దగ్గరికే వచ్చావు కాబట్టి ఈ 10 సంవత్సరాల కాలంలో నా ఊరుకు నువ్వేం చేసావని చెప్పి నీకు ఓటేయాలి అని మిమ్మల్ని మీరు ఒక్క ప్రశ్న అడగండి. 10 సంవత్సరాలు ఎంపీగా ఉన్న నామా నాగేశ్వరరావు గారు ఈ ఊరుకు ఏమైనా చేశారా అని నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను. నాకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరంలా. 10 ఏళ్ల కాలంలో ఒకవేళ గొప్ప అభివృద్ధి ఆయన చేస్తుంటే మరొక 5 సంవత్సరాల కాలం ఆయనకే ఎంపీగా అవకాశం ఇవ్వండి అని నేను అడుగుతూ ఉన్నాను. మీకు తెలుసు, ఖమ్మం జిల్లా అంటే చాలా మంది కమ్మల జిల్లా అంటారు. కాదండి, ఇది గనుల జిల్లా. ఇది SC, ST, BC, Christian, Muslim, minority ప్రజల జిల్లా ఇది. ఏ జిల్లాలో లేనంత మంది బీసీలు ఈ జిల్లాలో ఉన్నారు. ఏ జిల్లాలో లేనంత మంది ఎస్సీలు, ఎస్టీలు ఈ జిల్లాలో ఉన్నారు. ఏ జిల్లాలో లేనంత మంది క్రైస్తవులు, ముస్లిమ్స్ ఈ జిల్లాలో ఉన్నారు. నేనేమడుగుతున్నానంటే ఖమ్మం జిల్లా గనుల జిల్లా. నిన్నగాక మొన్న నేను మాధారం వెళ్ళాను. అది డోలమైట్ గనులు ఉన్నాయి అక్కడ మాధారంలో. అంతకంటే ముందు మాది సత్తుపల్లి నియోజకవర్గం. 10 సంవత్సరాల క్రితం వరకు నేను సత్తుపల్లిలోనే ఉన్నాను. ఇప్పుడు ఖమ్మంలో ఉంటున్నాను 10 ఏళ్లుగా. అది సింగరేణి బొగ్గు గనులు ఉన్నటువంటి నియోజకవర్గం. కొంచెం మనం ఆ వైపుకు వెళితే కొత్తగూడెం సింగరేణి బొగ్గు గనుల జిల్లా. ఇటు కొంచెం వెళితే బయ్యారం గనుల జిల్లా. ఇదేం జిల్లా? గనుల జిల్లా. నిరుద్యోగం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి ఒక ఉద్యోగం ఇవ్వచ్చు వాళ్ళు అనుకుని ఉంటే. ఈ ఊరికి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో మీరు ఆలోచించాలి. ఇవాళ 10 సంవత్సరాల కాలం పాటు గనుల దగ్గర నుంచి వందల కోట్ల కమిషన్లు తీసుకొని వెళ్ళిన నామా నాగేశ్వరరావు గారు ఈ ఊరికి ఏమైనా చేశారా? చేస్తుంటే మీరు ఖచ్చితంగా బీఆర్ఎస్కే ఓటు వేయండి, నాకు ఓటు వేయమని అడిగాను. ఇక రెండో విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. రామసహాయం రఘురామరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు పేకలు కోసుకుంటాం, నాకు తెలుసు ఆ విషయం. చాలా మందికి కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఒక పెద్దమ్మనో పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఏ పార్టీకి ఓటమ్మా అంటే, అభ్యర్థి ఎవరమ్మా అంటే, అభ్యర్థి ఎవడో నాకు తెలియదు కానీ నాకు ఒక్కటే తెలుసు, చేతి గుర్తు, చేతి గుర్తుకు ఓటేసి వస్తామని అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పటికి కూడా. ఇవాళ రామసహాయం రఘురామిరెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు. మీ పక్కన ఊరే, ఏ ఊరిది?
చేగమ్మ.
చేగొమ్మ. నేనేమడుగుతున్నానంటే 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. మీకు తెలుసా విషయం? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల కాలం కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు నరకం చూపించారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ పథకం అందనివ్వలా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కనీసం సీసీ రోడ్లు కూడా పోయడానికి ఇష్టపడలా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కనీసం ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ప్రాపర్గా ఇవ్వడానికి కూడా ఇష్టపడలా. ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ గెలిచిన తర్వాత గోడ మీద కోతుల్లాగా బీఆర్ఎస్ లోకి వెళ్ళిపోయారు కాంగ్రెస్ నుంచి. కానీ కాంగ్రెస్ నిజమైన కార్యకర్తలు మాత్రం కాంగ్రెస్ ని నమ్ముకొని ఆ జెండా మెడలో వేసుకుని ఉన్నారు ఈ జిల్లాలో. అలాంటి కార్యకర్తలు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ నాయకుల చేతుల్లో నరకం అనుభవించారు, అక్రమ కేసులు పాలిట పడ్డారు, తలలు పగలగొట్టించుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అన్నీ పోగొట్టుకున్నా హస్తం గుర్తు కోసమే నిలబడ్డారు. అయితే ఈరోజు అలా పార్టీ కోసం కష్టపడిన ఏ ఎస్సీ కులానికి చెందిన వ్యక్తికైనా, ఏ ఎస్టీ కులానికి చెందిన వ్యక్తికైనా, ఏ బీసీ కులానికి చెందిన వ్యక్తికైనా, ఒక క్రైస్తవుడికైనా, ఒక ముస్లింకైనా, ఒక హిందువుకైనా, ఈ 3 కులాలకు చెందిన వారికి ఎవరికైనా కాంగ్రెస్ అధిష్టానం ఎంపీ సీట్ ఇచ్చిద్దామోనని ఆశగా చూసాం. కానీ ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని అవమానిస్తూ ఆయన పేరేంటి, రామ సహాయం రఘురామరెడ్డి అనే ఆయన్ని తీసుకొచ్చి జిల్లాలో నిలబెట్టారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఈయన ముఖం జిల్లాలో మేము ఎప్పుడు కనీసం ఒక్కసారి కూడా చూడలా. ఈయన ఏ రోజు మా ఊరికి ఒక్కసారి కూడా రాలా. ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గడప దొక్కలా, ఏ కార్యకర్త ఏడుస్తూ ఉన్నప్పుడు భుజం మీద చేయేసి ఓదార్చలా, ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం ఇతను రోడ్డు మీద ధర్నా చేయాలా, రాస్తారోకో చేయాలా. మరి ఎందుకు ఈయనకి టికెట్ ఇచ్చారయ్యా అని అంటే శ్రీనివాసరెడ్డి గారు వియంకుడు కాబట్టి ఆయనకి టికెట్ ఇచ్చారు. ఇది విషయం. నేనేమడుగుతున్నాను అంటే ఖమ్మం జిల్లా ఏర్పడిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఈ జిల్లా నుంచి ఎస్సీలు నియోజకవర్గాలకు ఎమ్మెల్యేలుగా వెళ్లారు అసెంబ్లీకి, ఎస్టీ ప్రజలు ఎమ్మెల్యేలుగా వెళ్లారు అసెంబ్లీకి, ఓసీలు కమ్మ, రెడ్డి, వెలమలు ఎంపీలుగా వెళ్లారు అసెంబ్లీకి. నేనేమడుగుతున్నంటే జిల్లా ఎప్పుడు పుట్టిందో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు బీసీ కులాలకు చెందిన ఒక్కడంటే ఒక్కడు కూడా ఈ జిల్లా నుంచి ఎమ్మెల్యేగా గెలవాలా, ఎంపీగా కనీసం సీటు కూడా ఇవ్వాలా. ఓట్లు వేయడానికి తప్ప దేనికి పనికిరాని ముఖాలు మనై. నేను ఒక బీసీని కాబట్టి చెప్తా ఉన్నా. కరపత్రాలు పంచడానికి తప్ప మనం దేనికి పనికిరాం, పోస్టర్లు అంటించడానికి తప్ప మనం దేనికి పనికిరాం.
సౌండ్ సిస్టమ్ ముందు డీజిల్గా కొట్టుకొని ఎగరడానికి తప్ప మనం దేనికి పనికిరాం. ఏం చేయాలా? ఓటేసే టైంలో ఓ సారా ప్యాకెట్టో, చీర జాకెట్టో, కుంకుమ భరణో, 500 రూపాయల నోటో, 1000 రూపాయల నోటో ఇచ్చి ముఖం మీద ముష్టి కొట్టినట్టు కొట్టి ఓట్లు రా కొడకల్లారా అని అడుగుతా ఉంటే సిగ్గు లేకుండా ఆత్మగౌరవం లేకుండా వాడెవరికో ఓటేయడానికి వాళ్ళ వీధిలోకి వచ్చి నిలబడుతున్నా. ఆలోచించుకోవద్దా? నేను అంటాను వాళ్ళ కమ్మలకి, రెడ్లకి, వెలమలకి ఆత్మగౌరవం ఉంటుందా? బీసీ కులాల ప్రజలకు ఉండదా? ఇన్ని సంవత్సరాల జిల్లాలో ఇన్ని సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఖమ్మం నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా బీసీ కులం నుంచి ఎన్నిక కాలేదంటే ఎవరికి అవమానం ఇది? మనకు కాదా? ఒక్క బీసీ ఎంపీ కూడా లేడు అంటే ఇది ఎవరికి అవమానం? మనకు కాదా? ఒక్క బీసీ ఎమ్మెల్సీగా గెలవలేదంటే మనకు కాదా ఇది అవమానం? ఇవాళ కనీసం పంచాయతీ సర్పంచులుగా పోటీ చేసే అవకాశం కూడా బీసీలకి లేదు. ఇవాళ రెడ్డి గారు వచ్చి నాకు ఓటేయండి అంటున్నారు. ఏం చూసేయాలా? మా బావ వెంకటేష్, ఇంకొక బావ శ్రీనివాసరెడ్డి, మేము ముగ్గురం వచ్చాము ఓటేయండి అంటున్నారు. నేనేమంటున్నా అంటే ఈ ఎవరు తిరుమలాయపాలెం గ్రామానికి ఇంతకంటే ముందు ఎప్పుడైనా నువ్వు వచ్చావా అని అడిగి వచ్చానంటే ఓట్లు మొత్తం కాంగ్రెస్కే వేయండి, నాకే అభ్యంతరం లేదు. మరి ఇవాళ ఎందుకు గుర్తొచ్చింది తిరుమలాయపాలెం గ్రామం? ఎందుకు గుర్తొచ్చిందంటే ఓట్లు వచ్చినాయి. ఏమైంది ఓట్లు అంటే మీకు విషయం చెప్తానండి. సంతలో మనం పశువులను కొంటాం చూడండి. మరి మా ఓటు విలువ ఎంత అండి? ఒక కోడి పుంజుని 50,000కి 1,00,000 కొంటున్నారు. 5 ఏళ్ల మన ఓట్ని వాడికి ఎంత కొంటున్నాడు? 500 1000 రూపాయలు ఇచ్చి కొంటున్నాడు. చివరికి కోడి పుంజు కంటే నీచమైన బతుకైంది మనది. ఏం బతుకు బతుకుతున్నావో చూడండి. ఒక గేదె విలువ 50,000, ఓ దున్నపోతు విలువ 1,00,000 రూపాయలు, నీ ఓటు విలువ 500 1000 రూపాయలు. సిగ్గనిపించట్లా మీకు? ఇవాళ 5 ఏళ్లు వాడు మనల్ని పరిపాలించడానికి ముఖం మీద ముష్టి కొడుతున్నాడు, ఒక 500 1000 తీసుకుని నాకు ఓటేయమని. నేనేమంటానంటే ఆత్మగౌరవం ఉన్నోడు ఇంకా బతుకున్నోడు ఎవడైనా ఉంటే ఎదురు తిరుగుతాడు. అందుకే నేను నిలబడ్డాను, ఎన్నికల బరిలో నిలబడ్డాను. గెలుస్తానా ఓడతానా తర్వాత సంగతి అది. మూడో విషయం చెప్తా వినండి. ఈ ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ వస్తే బతుకులు మారుతాయి అని అనుకున్నామా లేదా? జిల్లాలో మొత్తం కాంగ్రెస్ సీట్లే. సత్తుపల్లి నియోజకవర్గంలో సరిగ్గా 45 రోజుల క్రితం పోడు భూముల గురించి ఒక గొడవ జరిగింది. ఆ గొడవలో గిరిజనుల్ని 100 మంది ఆదివాసీ ఆడబిడ్డలను అరెస్ట్ చేశారు. మన బీసీల కంటే ఆత్మగౌరవం పెద్దగా ఉండదు, కానీ ఆదివాసీలకి ఆత్మగౌరవం ఉంటుంది. జాగ్రత్తగా వినండి, బాగా వినాలి. వాళ్ళందరూ కూడా అడవిలో పోడు భూముల కోసం ఒక చోట కూర్చొని ఉన్నారు. పోలీసులు ఒంటి మీద యూనిఫామ్ లేకుండా వచ్చి నిలబడ్డారు. వాళ్ళ నాయకుడిని గల్లా పట్టుకొని లాగారు. ఊరుకుంటారా వాళ్ళు? తినడానికి తిండి లేకపోవచ్చు, కట్టుకోవడానికి బట్ట లేకపోవచ్చు, ఉండడానికి ఇల్లు లేకపోవచ్చు, తిరగడానికి కారు లేకపోవచ్చు, నీకంటే పెద్ద కులం కాకపోవచ్చు, కానీ ఒంటి మీద చేస్తే కొడకల్లారా ఎముకలు ఇరుస్తామంటారు ఆదివాసీ బిడ్డలు.
అనుకున్నట్లుగానే ఎదురు తిరిగారు. పోలీసుల మీద దాడి జరిగింది. ఆ రోజు సాయంత్రం 10 జీబుల్లో పోలీసులు వెళ్లి దొరికిన ఆడబిడ్డలను దొరికినట్లు తల్లబాలగొట్టారు. దాదాపు 100 మందిని పోలీస్ స్టేషన్లకి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ల లోపల పోలీసుల మీద చేస్తారని ఆడబిడ్డలు చెప్పుకోలేని స్థలాల్లో కారం కొట్టి గాజు పెంకులతో గుచ్చి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి కాంగ్రెస్ కార్యకర్తల్ని సత్తుపల్లిలో జైల్లో పెట్టారు. ఖమ్మం జైలుకు పంపితే ఈ శ్రీనివాసరెడ్డి కనీసం అడగడానికి కూడా రాలా. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని వచ్చాడు ఇక్కడికి ఓట్లు అడగడానికి? ఈ జిల్లా మంత్రులు ఎవడు కనీసం కాంగ్రెస్ కార్యకర్తలు తీసుకెళ్లి జైల్లో పడితే ముఖం చూపించడానికి కూడా రాలా. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నారు ఓటేమని వచ్చి? నీ కష్టంలో ఉన్నాడా? నీ కన్నీళ్లలో ఉన్నాడా? నీ అవసరంలో ఉన్నాడా? నీ కుటుంబానికి ఏదైనా ఇబ్బంది వస్తూ ఉంటాడా? ఎందుకు వేయాలి వీడికి ఓటు? ఆలోచించి వేయండి. ఒకవేళ మీరు మేమందరం అతనికే ఓటేస్తామంటే నేను కూడా ఓటేస్తాను, నాకే బేషం లేదు. కాకపోతే నాకేం అడ్డొస్తుందంటే ఆత్మగౌరవం అడ్డొస్తుంది. కూటికి లేని వాళ్ళమేమో కానీ గుర్తుపెట్టుకోవాలా, నేను తిండి లేకపోయినా బతుకుతా కానీ ఒకడి కాళ్ళు నాకి ఆడి చెప్పులు మోసే బతుకు నాకొద్దు. అందుకే నిలబడ్డాను నేను ఎంపీగా. బాంచత్ కమ్మారెడ్డి ఎలమంబి నిలబడితే బీసీ బిడ్డను నేను నిలబడతానని నిలబడ్డాను. కాంగ్రెస్ పార్టీ స్టేట్ కోఆర్డినేటర్గా, రెబల అభ్యర్థిగా నేను నిలబడ్డాను. ఏ తప్పు చేయని నా అన్నని అరెస్ట్ చేసి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి జైళ్లలో చిత్రహింసలు పెడుతున్నారు. ఇవాళ నేను ఎన్నికల బరిలో ఉన్నానని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది నామినేషన్లు వేస్తారు. 25,000 ఉంటే ఎవడైనా నామినేషన్ వేయచ్చు. ఎందుకంటే నామినేషన్ వేసిన తర్వాత డబ్బున్నాడు కొనుక్కుంటాడు, నాకు మద్దతు ఇవ్వు, నీకు ఒక 5 లక్షలు 2 లక్షలు ఇస్తాను అని. నామినేషన్ వేసిన వీడు నా ఓట్లన్నీ ఈ పార్టీకే అని చెప్పి సిగ్గు లేకుండా వాడికి మద్దతు ప్రకటించి 5 లక్షలు తీసుకుని వెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. ఆ జయబాబు కూడా అలాంటి వాడే అనుకున్నారు. నేనేమన్నానంటే 5 లక్షలు ఇస్తాడంట, వాడికి మద్దతు ఇస్తావా అంటే 10 లక్షలు ఇస్తాను, వాడిని నాకు మద్దతు ఇవ్వమని అడిగాను. నేను చెప్తున్నాను కదా, తిండి లేకపోతే ఆకలితో చస్తానేమో కానీ ఆడి కాళ్ళు పట్టుకొని కాళ్ళు నాక్కుంటా మాత్రం బతకను నేను. మూడో విషయం చెప్పి నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి. ఇక బీజేపీ అభ్యర్థి వినోద్రావు గారు ఎన్నికల బరిలో నిలబడ్డారు. వినోద్రావు గారు ఈయన ఎలమ. బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారు కమ్మాయన, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురామరెడ్డి గారు రెడ్డి అయినా, బీజేపీ పార్టీ అభ్యర్థి వినోద్రావు గారు ఎలమైన. నేనేమంటానంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 12,82,000 ఓట్లుంటే దాదాపు 11 లక్షలు మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలువి. మా కుర్రాళ్ళు చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. మా బీసీ పిల్లలు చేసినటువంటి పనుల మీదే ఎవరైనా బతకాల, ఎస్సీ ఎస్టీల మీద. ఇవాళ మమ్మల్ని ఎవరినే కాదని కమ్మకి రెడ్డికి ఎలవలకి అధికారం ఇచ్చి సీట్లు ఇచ్చిన వాళ్ళని నేనేమంటున్నా అంటే, ఒక అమ్మకి అబ్బకి పుడితే వాళ్ళనే ఓట్లు కూడా అడుక్కోండి, బీసీలను ఓటు అడగొద్దు.
బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. అరే రాణి స్వామి, ఫోన్ నోరుంది కదా.
తెగిద్ది.
ఇవాళ మీరు బీజేపీ పార్టీకి ఓటేయాలనుకుంటే దారి ఖర్చులు కూడా నేనే ఇస్తా, ప్రశాంతంగా ఓటేయండి, ఏ ఇబ్బంది లేదు. కానీ ఓటేసే ముందు ఒక్క మాట వినండి. మీరు బీజేపీకి ఓటేసేటప్పుడు ఒక్కసారి మణిపూర్ని జ్ఞాపకం చేసుకోండి. వయసులో ఉన్న ఆడపిల్లలు ఒంటి మీద ఉండే చున్నీ కొంచెం జారితేనే సిగ్గుతో చచ్చిపోతారు. అలాంటిది నడి రోడ్డు మీద మన దేశపు ఆడపిల్లల్ని నడి రోడ్డు మీద ఒంటి మీద బట్టలు తీసి నగ్నంగా నడిపించిన పార్టీ బీజేపీ పార్టీ. ఆ పార్టీకి వేస్తారా ఓట్లు ఇవాళ? నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ ఎందుకు నీకు అధికారం అంటే ప్రార్థనా మందిరాలు తగలబెట్టడానికి, మసీదులు తగలబెట్టడానికి, పాస్టర్లను చంపడానికి, ఎస్సీల నోట్లో మూత్రాలు పోయడానికి, బీసీలని దేనికి పరికరాలు వాళ్ళు చేయడానికి నాకు మళ్ళీ అధికారం కావాలంటున్నాడు. వేస్తారా బీజేపీ? కమలం పువ్వుకి మీరు ఓటేస్తే మీ చెవిలో కమలం పెట్టెళ్తారండి. బాగా గుర్తుపెట్టుకోవాలా. నేను అంటాను, ఓడినా గెలిచినా నిజం ఎప్పుడూ నిజమే. ఓడిపోవచ్చు కానీ నిజమైతే మారదుగా. బాగా గుర్తుపెట్టుకోండి. ఇవాళ కాషాయపు జెండాలు పట్టుకొని కసాయిలు వచ్చినట్లుగా వస్తున్నారు. క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేస్తామంటున్నారు. క్రైస్తవులు ముస్లింలు మీ అన్నదమ్ముల్లో లేరా? మీ బంధువుల్లో లేరా? వాళ్ళకుండే ఓటు హక్కు రద్దు చేసి ఈ దేశం నుంచి వెళ్ళగొడతామని దర్జాగా మాట్లాడుతున్నారు. భారతదేశ రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటున్నారు. ఇవాళ బీసీలమైన మనం, మీరు ఎప్పుడైనా అనుకున్నారా? జిల్లాలో అన్ని చోట్ల ఎన్నికలు జరుగుతుంటాయి. కొన్ని చోట్ల ఎస్సీలే పోటీ చేస్తారు, కొన్ని చోట్ల ఎస్టీలే పోటీ చేయాలి, ఇంకెవరు చేయకూడదు. మరి ఆ లెక్కన ఎస్సీల కంటే ఎస్టీల కంటే ఎక్కువ ఉన్న బీసీలే కదా బీసీల చోట్ల పోటీ చేయాల్సింది, అవునా కదా? మరి మా నియోజకవర్గాలేవి? మా నియోజకవర్గాలేవి? ఎస్సీల దగ్గర పోటీ చేయలేము, ఎస్టీల దగ్గర పోటీ చేయలేము, జనరల్ స్థానాల్లో కమ్మారెడ్డి అలవన మమ్మల్ని బతకలేరు. మరి బీసీలు ఏం కావాలి? బీసీలు ఏం కావాలంటే భజన, చెక్క భజన చేసుకుంటా తిరగాల. నేను అందుకే ఎన్నికల బరిలో నిలబడ్డాను. నా పేరు మద్దిశెట్టి అజయ్ అలియాస్ మద్దిశెట్టి ఎర్రప్ప. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్గా, ఆ పార్టీ రెబల్ అభ్యర్థిగా నేను ఎన్నికల బరిలో నిలబడ్డాను. నాకు సీటు ఇవ్వాల, ఎందుకంటే నేను రెడ్డిని కాదు. నాకు సీటు ఇవ్వాల, ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి నా వియ్యంకుడు కాదు. నాకు సీటు ఇవ్వాల, ఎందుకంటే నేను ఓటుకి 5,000 పంచలేను. నాకు సీటు ఇవ్వాల, ఎందుకంటే నేను ఆఫ్టర్ ఆల్ ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని. ఇవాళ ఆలోచించండి, దేశ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద బట్టలోడు తీసి నడిపిన బీజేపీకి ఓటేస్తారా? ఇక స్వతంత్ర అభ్యర్థులు అంటారా? ఆఫ్టర్ ఆల్ బాగా వినండి, 40 సంవత్సరాల వయసులోని అజయ్ అనేవాడు ఓ చర్చిలో పాస్టర్గా చేసుకుంటూ బీసీ కులానికి చెందినవాడు, ఒక లాయరు, వీడే రొమ్మురిసొచ్చి నిలబడ్డాడు. కానీ కొన్ని పార్టీలు ఎన్నికల బరిలో నిలబడకుండా మద్దతు ఇచ్చి తిరుగుతున్నాయి. సంవత్సరాల చరిత్రలో ఉన్న పార్టీలు సిగ్గుండొద్దు ఆ పార్టీలకి? అభ్యర్థులు నిలబడాలా వద్దా? నిలబడటం మన హక్కు. గెలుస్తామా ఓడతామా తర్వాత సంగతి, నిలబడ్డం మన హక్కు. ఇవాళ నేను చెప్తున్నా, రేపు 13వ తారీఖు మీరు వేయబోయే ఓటు 5 ఏళ్లు మీ మీద ఎవడు పెత్తనం చేయాలో నిర్ణయిస్తుంది. ఆలోచించి ఓటేయండి. గెలిచే వరకు నీ ఇంటికి వస్తాడు, వాడేంటో మట్టి దవ్వుతున్నట్టు ఫోజులు, సమాధి దవ్వుతున్నట్టు ఫోజులు, పిల్లగాళ్ళ ముడ్లు కడుగుతున్నట్టు ఫోజులు. ఎన్నికలైన తర్వాత ఎవడైనా మళ్ళీ మీ దగ్గరకు వస్తే నన్ను అడగండి బాంచత్. అందుకే చెప్తున్నా, ఆత్మగౌరవం కోసం నిలబడ్డా, గెలుస్తానని చెప్పను, కానీ నేను ఎప్పటికే గెలిచాను. ఎందుకంటే కమ్మారెడ్డి ఎలవల అహంకారానికి ఒక బీసీ బిడ్డ ఎదురుగా నిలబడ్డాడు ఖమ్మం జిల్లాలో. నేను నిలబడ్డాను, ఆత్మగౌరవం కోసం నిలబడ్డాను. ఇక ఓటు ఎవరికి వేయాలనేది మీరే ఆలోచించుకొని ఓటేయండి. నేను చెప్తున్నా, ఒక్క అవకాశం నాకు ఇచ్చి బాగా వినండి. కమ్మారెడ్డి ఎలవల కర్మగాలి నేను గాని ఎంపీ అయితే ఈ జిల్లా రాజకీయాలను సమూలంగా మారుస్తాను. నేను గాని గెలిచానో కులం పేరుతో మతం పేరుతో దాడులు చేసేవాడి ఒక్కొక్కడి వెన్నుముకలు ఎరగదీస్తాను. నేను గాని గెలిచానో నాకు ఓటేసిన ప్రతి ఒక్కడు ఎంపీలాగా బతికే అవకాశాన్ని కల్పిస్తాను ఈ జిల్లాలో. ఒక్క అవకాశం ఇవ్వండి. ఇవ్వనంటారా? ఇవ్వకోండి, కానీ ఆలోచించండి. <laughs> మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నన్ను ప్రేమతో ఇక్కడికి తీసుకొచ్చారు బహుజన్ ముక్తి పార్టీ జిల్లా అధ్యక్షులు మట్టి ప్రసాద్ గారు, మీకు సుపరిచితులు. మనం కులాలు పెట్టుకున్నాం, కులాలు మనల్ని గల్లా, గుర్తుపెట్టుకోండి ఆ విషయం. అగ్గిపెట్టె నీకేం గుర్తంటే అగ్గిపెట్టె అన్నారు. నీ అగ్గిపెట్టెతో ఏం చేస్తావు? చీకట్లో లైట్ వెలిగించుకుంటా. నీ అగ్గిపెట్టెతో ఏం చేస్తావు? తేడా వస్తే కొంప తగలబెడతా. అగ్గిపెట్టె, అగ్గిపెట్టె గుర్తు పెట్టుకొని గుర్తును గుర్తుంచుకోండి. అగ్గిపెట్టె గుర్తు ఖచ్చితంగా రెండవ ఈవీఎంలో 24వ సీరియల్ నెంబర్లో నా గుర్తుంటుంది. నేను మాట్లాడిన మాటలు నిజం అనిపిస్తే ఓటేయండి, నేను మీకు నోటైతే ఇవ్వలేను. మీకు మిగిలిన 3 పార్టీలు నోట్లు ఇస్తా. ఇచ్చిన నోట్లలో ఒక 1000 రూపాయలు నాకు పంపండి, ఎందుకంటే నాకు ప్రచారానికి ఖర్చులు కావాలి. నోట్లు అడగకుండా ఓటేసే దమ్ము మీకుంటే ఈ జిల్లా సంగతి ఏంటో, ఈ జిల్లా అగ్రవర్ణాల సంగతి ఏంటో తేల్చే దమ్ము కూడా నాకుంది. నేనంటాను, పోతే ప్రాణం తప్ప వాడు తీసుకోవడానికి నా దగ్గర ఏమీ లేదు. నాకు నా భార్య ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. అయినా తెగించి నిలబడ్డా. ఎన్ని బెదిరింపులు ఉంటాయో మీకు తెలుసు. నేను వస్తుంటే రెడ్డి గారి కాన్వాయ్ వెళ్తూ ఉంది. అందులో 100 బండ్లున్నా ఒకటే, నా ఆయనకు ఒక రథం ఉన్నా ఒకటే. ఎందుకంటే ఆయన దగ్గర చాలా ఉన్నాయి పోవడానికి, నా దగ్గర ప్రాణం తప్ప ఏమీ లేదు. నా ప్రజల కోసం, నా బీసీ ప్రజల కోసం, నా ఎస్సీ ఎస్టీల ప్రజల కోసం. నా భార్య ఒక దళితురాలు, నా ఇంటి అల్లుడు ఒక ఎస్టీ, నా ఇంటి కోడలు ఒక ఆదివాసీ, నేను బీసీ కులంలో పుట్టిన వ్యక్తిని, మేం క్రైస్తవులు. ఇదిగో హిందువులు ముద్ద పెడితే తిని పెరిగిన వ్యక్తులం మేము. కులాలు కానీ మతాలు కానీ మనకి తిండి పెట్టవు, విడదీయడానికి తప్ప ఇవి దేనికి పనికిరావు. ఒక్క అవకాశం ఇచ్చి అగ్గిపెట్టి కోటేశారో, ఇప్పుడు ఓటేయలేదనుకో గుర్తుపెట్టుకోండి, దెయ్యం తిరిగినట్టు మళ్ళీ 5 ఏళ్ళు తిరుగుతా మీ ఊరు చుట్టూ.
వచ్చే ఎన్నికల్లో అన్న ఓటు ఎదురు కానీ మర్చిపోకండి, మర్చిపోకండి. కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా మీరు చూడండి, అజయ్ బాబు ఓడిపోయాడు అన్నా నాకు గౌరవమే, కానీ అమ్ముడు పోయాడని మాత్రం ప్రాణం ఉండగా చెప్పించుకోను. నేను మళ్ళీ వస్తాను దేవుని చిత్తమైతే, ప్రజల ఆశీర్వాదం ఉంటే. ఓడిపోతే ఓడించినందుకు కృతజ్ఞతలు చెప్పడానికి వస్తా, గెలిస్తే గెలిపించినందుకు కృతజ్ఞతలు చెప్పడానికి వస్తా. ఈ ఊరితో నాకు అవినాభావ సంబంధం ఉంది, ప్రసాద్ ఉన్నాడు ఇక్కడ, కల్పన ఉంది ఇక్కడ. మీ అందరి కోసం మళ్ళీ వస్తా. ఇప్పుడు ఓడిస్తే మళ్ళీ 5 ఏళ్ళు తిరిగైనా మీ ఓటు తీసుకొని వెళ్తా. Thank you, thank you very much. అగ్గిపెట్టె గుర్తుకు మాత్రం ఆలోచించి ఓటేయండి.
మాట్లాడదాం అన్న.
వద్దులే అన్న, మాట్లాడలేను.
అమ్మా అందరికీ.
మా వాళ్ళు